మాజీ టీడీపీ పార్టీ అధ్యక్షులు, మాజీ తుడా ఛైర్మన్ ఎల్బి ప్రభాకర్ కు నివాళులు అర్పించిన ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దంపతులు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలో అనారోగ్యంతో మృతి చెందిన మాజీ తుడా ఛైర్మన్ ఎల్బి ప్రభాకర్ నాయుడు పార్థివ దేహానికి చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దంపతులు, చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డిలు శ్రద్ధాంజలి ఘటించారు. ఆయన స్వగ్రామంలో ఎల్బి ప్రభాకర్ నాయుడు భౌతిక కాయానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. సీనియర్ రాజకీయవేత్తగా తుడా మాజీ చైర్మన్ ఎల్బి ప్రభాకర్ నాయుడు చేసిన సేవలను చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తుడా చైర్మన్ మోహిత్ రెడ్డిలు గుర్తు చేసుకున్నారు. పాకాల పట్టణం కమతంపల్లెకు చెందిన ఆయన యువకుడిగా ఉన్నప్పటి నుండే రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్న విషయాన్ని నాయకులతో పంచుకున్నారు. అనంతరం కుటుంబ సభ్యులను పరామర్శించిన ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. అలాగే చిత్తూరు జిల్లా మాజీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎల్బి ప్రభాకర్ మృతి చెందిన విషయం నాయకుల ద్వారా తెలుసుకున్న చిత్తూరు పార్లమెంటరీ అధ్యక్షుడు, చంద్రగిరి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని సతీమణి పులివర్తి సుధారెడ్డి, పులివర్తి వినీల్ నాయకులతో కలిసి ఎల్బి ప్రభాకర్ పార్థివ దేహానికి నివాళులు అర్పించారు. అనంతరం కుటుంబ సభ్యులను ఓదార్చి ధైర్యంగా ఉండాలని తెలిపారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.